హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వ బెల్లంతో అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఏమన్నా స్పెషల్గా చేయాలనుకుంటే ఈ స్వీట్ చేసి పెట్టండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కూడా ఉప్మా చేసినంత ఈజీగా అప్పటికప్పుడు ఈ హెల్దీ అయిన స్వీట్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎంతెంత కొలతలు తీసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూసేయండి. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకుని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు దాకా గోధుమ రవ్వ వేసుకోండి. అదేనండి వెరనూక అంటారు కదా, ఆ రవ్వ. ఇప్పుడు ఈ రవ్వని మాడిపోకుండా లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం రవ్వ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ స్వీటు అంత బాగుంటుందండి. రవ్వ ఫ్రై అవుతుండగా మరో బర్నర్ మీద గిన్నెను పెట్టుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల దాకా నీళ్లను పోసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్ళండి, కరెక్ట్ కొలత. నీళ్ళని ఇలా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు రవ్వను చూద్దామండి. రవ్వ కూడా చక్కగా మంచి కలర్ వచ్చిందండి. మంచి గోల్డెన్ కలర్ రావాలండి, అప్పుడే స్వీట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన రవ్వలోకి మరిగించుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనకి రవ్వ నీళ్లు వింకి దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మిశ్రమం దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీరు నార్మల్ బెల్లం వేసుకుంటే బెల్లాన్ని ముందుగా కరిగించి నీళ్ళని ఫిల్టర్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ బెల్లం బదులు మీకు ఇష్టమైతే పంచదార అయినా వేసుకోవచ్చు. నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి బెల్లాన్ని వేసుకుంటున్నాను. బెల్లం వేసాక మిశ్రమం కొంచెం పలసపడుతుందండి. మళ్ళీ గరిటెతో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. రవ్వ మనకి దగ్గర పడుతుంది అనే స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. కంటిన్యూగా గరిటెతో కలుపుకుంటానే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగుపట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. చిటికెడు కుంకుమ పువ్వుని వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోయిందనుకో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. పూర్తిగా మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఉడికింది అని తెలియడం కోసం మనకి నెయ్యి సపరేట్ అయ్యిందంటే మనకి ఇది స్వీట్ దగ్గర పడినట్టేనండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాము.
ఫ్రూట్స్ కూడా రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొలతలతో చేశారంటే కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేసి వచ్చండి. గోధుమ రవ్వ, బెల్లం, నెయ్యి ఉంటే చాలండి. సూపర్ టేస్టీ అయిన స్వీట్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్వీట్ రెసిపీని ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈ మూడు వస్తువులు ఉంటే చాలండి, సూపర్ టేస్టీ అయిన ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు కదండి. సూపర్ టేస్టీ అయిన స్వీట్ని ఉప్మా చేసినంత ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ హెల్దీ అయిన స్వీట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్ 1Kకి దగ్గరలో ఉందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో కావాలి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.